ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే మా వైఎస్ఆర్ పార్టీ తరపున 5 ఏళ్ళు పరిపాలన చేసిన దానికి మా పూతలపట్టు నియోజకవర్గం ప్రజలందరూ కూడా నేను thanks చెప్తున్నాను. ఈరోజు నేను ఇంత కష్టపడి ఒక దళితుగా పుట్టి ఎక్కడో చిత్తూరు మండలంలో పెరిగి పూతలపట్టు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అయ్యి ఈరోజు నేను మంచి కార్యక్రమం చేసి మా ముఖ్యమంత్రి గారికి ఒక మంచి ఎమ్మెల్యేగా నేను చేసినాను. కానీ ఈరోజు నేను చేసింది తప్పు ఏమీ నాకు తెలియదు. కానీ ఈరోజు మాకు సీటు కేటాయిస్తలేదు అని చెప్తున్నారు. మా తప్పు ఏముండదని కూడా ఆయన ఒకసారి తెలియజేస్తున్నారు. మా తప్పు ఏం చేసినాము, అట్లీస్ట్ 5 ఏళ్ళుగా మీరు ఒక్కసారైనా మనల్ని పిలిపించి ఒక 1 ఇయర్కి ఒకసారి పిలిపించి మీరు చేసే పద్ధతి కరెక్టే కాదు, మీరు ఇది చేసింది ఇది తప్పు, ప్రజలతో మీరు కరెక్ట్ లేదా, లేదు నువ్వు చేసింది కరెక్టా, నా యొక్క వ్యక్తిగత కరెక్ట్ లేదా అనేది కూడా అడిగి ఉండొచ్చు. 5 ఏళ్ళుగా గడప గడప తిరగమన్నారు. 5 ఏళ్ళుగా గడప గడప తిరిగినాను. సీఎం గారు అనౌన్స్మెంట్ చేయకముందే దాదాపు నేను 5 నెలలకు ముందే నేను చేస్తాను అనమాట. మళ్ళీ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ నేను 1.5 ఇయర్గా నేను గడప గడప చేసినాను. చిత్తూరు జిల్లాలో నేను చేయకుండా ఎవరు చేయకుండా అన్నీ పూర్తి చేసినాను అనమాట. వచ్చేసి సీఎం గారేమో మీరు గడప గడప చేయండి నేను చూసుకుంటున్నారు. ఈరోజు చూస్తేమో మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు, మీ సర్వే బాగాలేదు అంటున్నారు. ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి కరెక్ట్ అది ఇది కూడా మాకు అర్థం కలగ చేస్తుంది. అంటే మీకు దళితులు అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంచెం ఆలోచించండి వచ్చేసి. అంటే ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో దళితులు ఎక్కువ ఓటు శాతం ఎక్కువ ఉండాలి వచ్చేసి. దాదాపు 80,000 ఓట్లు దళితులు ఉండాలి వచ్చేసి. బీసీలు 60,000 ఓట్లు ఉండాలి వచ్చేసి. ఇప్పుడు ఈరోజు మీరు సర్వే బాగలేదు, మీకు వ్యతిరేకం ఉన్నది. వ్యతిరేకం ఉన్నప్పుడు మా ప్రజలంతా పిలవండి, పిలిచి మాట్లాడండి. వ్యక్తిగతం ఏముండదు, ఎమ్మెల్యేకి మీకు ఏమైనా ప్రాబ్లం అయిందనేది చాలా మంది నాయకులు ఉన్నారు, మా కోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. మాతో 5 ఏళ్ళుగా కాలంతో పాటు మేము నడిచినాం వచ్చేసి. నాకుండే నమ్మకం మీద నన్ను ఇంతవరకు నన్ను నడిపించినారు. కానీ ఈరోజు ఒక్కో రోజుల్లో వచ్చి మీరు మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు, మీ సర్వే బాగాలేదంటే సర్వే చేసింది ఎక్కడ సర్వే చేసినారు? ఐప్యాక్ సర్వే అంటే కరెక్టా? ఏ రోజులో ఐప్యాక్ సర్వే అనేది మీరు ఆలోచించవచ్చు. డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు ఐప్యాక్ వాళ్ళు వచ్చేసి.
ఎంతవరకు ఎవరు రాస్తారు, ఎవరు తలరత్త మార్చేస్తారు అంటే లాస్ట్ ఎలక్షన్కి ఐప్యాక్ ఏమన్నా మీకు ఏదైనా రిపోర్ట్ ఇచ్చినారా? మీరు మాకు నమ్మకం పెట్టి మా మీద మీరు సీట్ ఇచ్చినారు. 30,000 ఓట్లు నేను గెలిచాను వచ్చేసి. ఈరోజు 30,000 గెలిచింది, ఈరోజు ఎంతో రావచ్చు, సగం వస్తుంది, ఏదో ఇంకొకటి ఎక్కువ రావచ్చు. నేను చేసిన కష్టం నాకున్నది వచ్చేసి. అన్నీ వదులుకొని, నా బిజినెస్, ఫ్యామిలీ అంతా వదులుకొని నా ప్రజలే నాకు, పార్టీ నాకు అని ఉన్నాను. కానీ మాకెందుకు ఇలా అన్యాయం చేస్తున్నారు వచ్చేసి. దీనికి పరిష్కారం అనేది సీఎం గారు మీరు 100% చెప్పాలి వచ్చేసి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకు దళితులు అందరికీ న్యాయం జరగలేదు, అన్ని చోట్ల మాకు ఇబ్బంది అవుతున్న వచ్చేసి. దళితులు చేసిన కర్మ మేమి పాపం చేసాం, మేము పాపం చేస్తాం చెప్పండి వచ్చేసి. అంటే దళితులకు పుట్టింది వేస్టా మేము? రోజు మీరు అంటున్నారు దళితులు, ఎస్సీలు, ఓసీలు, మాకు ఎస్సీలు, బీసీలు, మైనారిటీ అంటారు, కానీ మాకు ఏం న్యాయం చేస్తున్నారు? మీరు కొంచెం దయచేసి మీరు పరిష్కరించండి. మా యొక్క నియోజకవర్గంలో ప్రజలతో మీరే నిర్ణయం తీసుకోండి. అందరూ లీడర్లు, క్యాడర్లు ఉన్నారు, పిలిపించుకోండి, మాట్లాడండి, న్యాయం చేయండి వచ్చేసి. అది లేకుండా సర్వే లేదు, సర్వే బాగాలేదంటే ఏ సర్వే బాగాలేదు వచ్చేసి ప్రాక్టికల్గా వచ్చి మీరు చూస్తే మీకు తెలుస్తుంది. అది లేకుండా సర్వే బాగాలేదు, మీకు ఈసారి కాదు అనేది కరెక్ట్ కాదు. అది 5 ఏళ్ళుగా మేము కష్టపడింది దేనికి, ఏం ఫలితం వచ్చింది? మమ్మల్ని ఇంత కష్టపడి 5 ఏళ్ళకి అన్నీ మీరు 5 ఏళ్ళు కష్టపడండి కష్టపడి కష్టపడి మీరు చెప్పింది మేము చేసినాం. మేము చేసింది ఏం లేదు కదా. మేము చేయాలంటే కూడా మాకు పైన అధికారులు ఉన్నారు, పైన మంత్రులు ఉన్నారు, వాళ్ళని అడిగి మేము చేసినాం. కానీ మేము ఓన్గా ఏం చేసింది ఏం లేదు. చేసి ఏది చేయాలంటే కూడా మాకు ఇక్కడ మాకు రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉంటారు, వాళ్ళని అడిగి చేస్తున్నాం. అడగకుండా ఏం చేయలేం కదా. మాకు ఏమైనా పవర్ ఇచ్చేస్తున్నదా? మేము చేయాలంటే మీరు ఇస్తేగా మేము చేస్తానికి అవుతుంది. మాకు ఏమి ఇవ్వకుండా మేము చేయండి చేయండి ఏం చేసేది వచ్చేసి ఎవరితో మేము మాట్లాడాలా, ఎవరితో చెప్పుకోవాలా? అంటే దళితుగా మేము పుట్టింది వేస్ట్ అనుకున్నాను వచ్చేసి. అంటే మేము ఈరోజు ఇన్ని కష్టపడి చేసుకొచ్చామంటే ఎవరికి వచ్చేస్తాం? ఆ రోజుల్లో మేము పుట్టింది కాంగ్రెస్లో పుట్టినాం, ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. రాజశేఖర్ గారు అంటే మాకు ప్రాణం. ఆ రోజు నుంచి రాజశేఖర్ గారితో ఎలా ఉన్నాము, ఎలా బతికినాము అనేది మాకు తెలుసు వచ్చేసి. ఈరోజు మిమ్మల్ని చూసి మేము వచ్చినాము, మీరు చేసిన న్యాయమా? ఒకసారి మీరు ఆలోచించండి వచ్చేసి. సీఎం గారికి నేను చెప్పేది ఏమంటే దళితులకి మోసం చేయొద్దండి, దళితులకి న్యాయం చేయండి వచ్చేసి. మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాం, మన పార్టీ అనేది మాకు గుర్తిస్తున్నారు వచ్చేసి. మా పార్టీ అనేది మేము ప్రాణం ఇస్తున్నాం. గతంలో నాకు ఎలక్షన్ అప్పుడు నన్ను కొట్టేస్తే చచ్చి బతికినాను, 1 మంత్గా కోమా స్టేజ్లో ఉన్నాను వచ్చేసి. మీరు ఇది కూడా మీరు చూడలేదంటే ఎలా చూస్తారు వచ్చేసి. ఎవరి కోసం నేను నిలిచినాను వచ్చేసి, పార్టీ కోసం, పార్టీ బాగుండాలి, పార్టీ కోసం కష్టపడుతున్నాను అనమాట వచ్చేసి. అన్ని విధాలుగా నేను పార్టీ కోసం ఉన్నాను వచ్చేసి. ఇటువంటి ఒక నిర్ణయం తీసుకునేది మీరే ఆలోచించండి. మేము ప్రాణం పోతే వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉంటాం. మేము మోసం చేసేది మాత్రం లేదు. తప్పనిసరి మీకోసం ఉంటాము, మీకోసం ప్రాణం ఇస్తాం, మీకోసమే మేము బతుకుతాం కూడా ఈరోజు మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు సర్వే బాగలేదు, కొంచెం మీ మీద వ్యతిరేకం ఉన్నదని చెప్పినారు. వ్యతిరేకం ఉన్నది మీరు తెలియజేయండి, ఏం వ్యతిరేకం ఉన్నది మీరు మా నాయకులతో మాట్లాడండి, మా నాయకులతో మాట్లాడి మీరు నిర్ణయం తీసుకోండి నేను చెప్పినానే తప్ప ఆయన అడిగినప్పుడు ఇదే మాట్లాడినాను నేను వచ్చేసి. 5 ఏళ్ళు మేము కష్టపడినాము, 5 ఏళ్ళు కష్టపడిన ఈరోజు చూస్తున్నారు. ఈరోజు నాకు ఒకటి బాధాకరం ఏమంటే గెలవని సీటు కూడా ఇస్తున్నారు. చిత్తూరు జిల్లాలో, తిరుపతి జిల్లాలో వాళ్ళు మీద వ్యతిరేక ఎక్కువ ఉండే వాళ్ళు చేస్తున్నారు. కానీ మన మీద వ్యతిరేక ఏమున్నది నాకు అర్థం కాలేదు వచ్చేసి. వ్యతిరేక లేని వాళ్ళకి మీద, దళితుల మీద ఇంత బురద జల్లేది కరెక్ట్ కాదు వచ్చేసి. అది దళితులు నేను, మాకు న్యాయం లేదంటే ఏమి న్యాయం చేస్తారు మీరు? దళితులు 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 అంటారు కదా, దళితులకు ఏం న్యాయం చేస్తున్నారు? మాకు అదే నాకు అర్థం కాకుండా ఉన్నాను. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారా? మారలేదు వచ్చేసి. ఎక్కడ దళితులు అక్కడ మార్చున్నారు తప్ప ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారు చెప్పండి? ఒక్క చోట్ల మార్చలేదు. తిరుపతి జిల్లాలో మొత్తం ఇచ్చినారు వచ్చేసి. వ్యతిరేకంగా ఉంటే కూడా అక్కడ ఇచ్చినారు. కానీ మేము వ్యతిరేక లేకుండా చోట్ల మాకు ఇస్తున్నా లేదంటే అది ఏ విధంగా మాకు ఓర్చుకోవాలో మాకు అర్థం కాలేదు వచ్చేసి. అది ఎంతవరకు న్యాయమో కూడా మాకు తెలియదు వచ్చేసి. ఏం చేస్తాడో ఆయన ఏం చేయాలో ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారో అనేది కూడా పార్టీ మీద నమ్ముతున్నాను. ఇప్పటి వరకు కూడా పార్టీ మీద నేను గౌరవిస్తున్నాను. పార్టీ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో ఆ విధంగా మేము కూడా కలుసుకుంటాం.
పెద్దిరెడ్డి.
టికెట్ రాకపోతే నా పని చేసుకుంటాను, దానికోసం నేను అమ్ముడు పోయేదా లేదు ఇంకొక పార్టీకి పోయేదా అటువంటి మాత్రం మేము చేయము. ఎందుకంటే మేము ఒకసారి మాట ఇస్తే మాట మీద ఉండాలని కోరుకునేవాడు కానీ మాట తప్పిపోవాడు కాదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఏ విధంగా మమ్మల్ని పిలిచి సీట్ ఇచ్చినారో ఇప్పుడు కూడా మాకు నమ్మకం ఉండాలి, మంచి చేస్తారు. అది ఆయన ఏ విధంగా చేస్తారో కూడా మేము ఆ విధమే ఆయన మీద వదిలేస్తాము. కానీ మా పార్టీ మారేది ఇంకొకటి తప్పుడు పని చేస్తే మాత్రం మా బ్లడ్లో లేదు, మేము చేయము వచ్చేసి. ఇది కూడా ఇంకో విషయం చెప్తాను. పెద్దరెడ్డి గారు అంటే మా తండ్రి లాంటి మనిషి, ఆయన నమ్ముకొని ఈరోజు కూడా ఉన్నాము. ఆయనకి ఎప్పుడు మేము మోసం చేయము. ఎందుకంటే ఆయన ఆ రోజు నుంచి ఇద్దరు కూడా తండ్రి స్థానం అనేది మాకు ఇచ్చినారు. మేము కొడుక్కు ఉంటాము, అదేవిధంగా నడుచుకుంటాము తప్ప ఏ ఒక్క దీంట్లో కూడా మేము మోసం చేసేది మాకు ఉండదు వచ్చేసి. ఎందుకు చెప్తానంటే నేను రుణపడి ఉన్నాను, పార్టీ కోసం కష్టపడి ఉన్నాను, పార్టీకి ఎప్పుడు రాయల్టీగా ఉండాలని కూడా నేను తెలియజేస్తాను వచ్చేసి. గతంలో కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ. మేము జగన్మోహన్ రెడ్డిగా ఎప్పుడు మేము మోసం చేయమొచ్చేసి, ఎందుకంటే మా గుండెల్లో ఉండాలి ఆయన వచ్చేసి, ఆయన కోసం ప్రాణమిస్తాం. షర్మిల గారు వస్తే షర్మిల పార్టీ ఆయన పార్టీ ఉంటుంది, కానీ మాకు దానికి సంబంధం లేదు వచ్చేసి. ఎందుకే చెప్తానంటే మేము ఒకసారి అడుగు పెడితే ఆ అడుగు మీద ఉంటాము, కానీ మరీ మరీ మళ్ళీ మళ్ళీ మేము తప్పుడు చేసేంత బతుకులు చేయము. మేము ఎస్సీలు మాట ఇస్తే మాట మీద ఉంటాము, కానీ మోసం చేసేది మాకు ఉండదు వచ్చేసి.
మీరే.